Audio Jungle.
Hello people, నమస్తే. Welcome back to my channel SindhuRaj official. ఈ వీడియో అయితే యూట్యూబ్ బిగినర్స్‌కి చాలా హెల్ప్ అవుతది. ఎక్కడ మిస్ అవ్వకుండా ఫుల్ వీడియో చూడండి. పర్సనల్‌గా నేను యూట్యూబ్ స్టార్ట్ చేసిన తర్వాత తీసుకున్న సెకండ్ ప్రోడక్ట్ అనమాట ఇది యూట్యూబ్ కోసం. ఫస్ట్ ప్రోడక్ట్ వచ్చేసి ఒక చిన్న tripod below 200 and second వచ్చేసి ఈ Grenaro wireless mic అనమాట. నేను పర్సనల్‌గా అయితే ఈ మైక్ తీసుకునే ముందు ఎన్నో యూట్యూబ్ ఛానెల్స్‌ని చూసాను. ఎన్నో వీడియోస్ వెతికాననమాట. ఏ మైక్ తీసుకుంటే బావుంటది, తక్కువ కాస్ట్‌లో the best mic ఏది అని చెప్పి చాలా వెతికాను. సో, బట్ ఇప్పుడు మీరు గనుక నా వీడియో చూస్తున్నట్టయితే ఇంకా మీకున్న డౌట్స్ అన్నీ వదిలేసేయండి. వేరే వీడియోస్ చూడడం కూడా ఆపేసేయండి. ఈ ఒక్క వీడియో చూసి ఈ మైక్‌ని కళ్ళు మూసుకొని తీసుకోవచ్చనమాట. ఎందుకంటే నేను ఇది యూజ్ చేసి ఆల్రెడీ 1 మంత్ అవుతుంది. సో, the best అని చెప్పొచ్చనమాట ఇది. అందుకని ఇంత కాన్ఫిడెంట్‌గా చెప్తున్నాను. సో, ఈ బాక్స్‌లో మనకి ఏమేమొచ్చాయి, ఈ మైక్ యొక్క ఫీచర్స్ ఎలా యూజ్ చేయాలి, ఫోన్‌కి ఎలా కనెక్ట్ చేయాలి అన్నది అన్నీ క్లియర్‌గా నేను ఈ వీడియోలో చెప్పేస్తాను మీకు. So, start. So, మనకి మైక్ యొక్క బాక్స్ అయితే ఇలా ఉంటుంది. Grenaro wireless microphone అని చెప్పి. అండ్ వెనకాల దీని యొక్క model S12, colour, version and noise cancellation 3 levels ఉంటదని చెప్పి రాసుంటుంది. అండ్ దీని యొక్క ఫీచర్స్ కూడా వెనకాల బాక్స్ మీద క్లియర్‌గా రాసుంటుందన్నమాట. సో, ఇంకా బాక్స్ ఓపెన్ చేస్తే ఒక రిసీవర్, ఒక ట్రాన్స్‌మిటర్ ఉంటుందన్నమాట. ఇది వచ్చేసి రిసీవర్. ఇది మనం ఫోన్‌కి కనెక్ట్ చేయాలన్నమాట. C type. ఫోన్‌కి కనెక్ట్ చేసిన తర్వాత రిసీవర్ యొక్క ఇండికేటర్ లైట్స్ ఎప్పుడు ఆన్‌లో ఉంటాయన్నమాట. 2 బ్లూ లైట్స్ బ్లింక్ అవుతూ ఉంటాయి. అండ్ ఇది వచ్చేసి మైక్ అన్నమాట. మైక్‌కి వెనకాల పవర్ బటన్ ఉంటది. అండ్ ఛార్జింగ్ కూడా మైక్‌కి పెట్టాలన్నమాట. మైక్రోఫోన్ క్లిప్ కూడా ఉంటది. సో, అది మనం మన షర్ట్ బటన్‌కి పెట్టుకొని మాట్లాడొచ్చు. సో, ఈ వారంటీ కార్డ్‌ని ఎలా యూజ్ చేయాలి, ఎట్లా కనెక్ట్ చేసుకోవాలి అన్నది ఈ వారంటీ కార్డ్‌లో చాలా క్లియర్‌గా రాసుంటది. చూసి మంచిగా స్కాన్ చేసుకొని పెట్టుకోండి. కొన్ని mobiles like Oppo, Vivo, Realme ఫోన్స్‌కి ఎట్లా కనెక్ట్ చేయాలి అన్నది కూడా రాసుంటది అన్నమాట. ఓటీజీ టర్న్ ఆన్ చేసుకొని యూజ్ చేయాల్సి ఉంటదన్నమాట ఈ మైక్. అండ్ మనకి యూజర్ మాన్యువల్‌లో కూడా చాలా క్లియర్‌గా స్టెప్ బై స్టెప్ మంచిగా ఎక్స్‌ప్లెయిన్ చేసి రాసారనమాట. సో, అది చూస్తే మనకు క్లియర్‌గా అర్థమైపోతది ఎట్లా కనెక్ట్ చేయాలి అని. అండ్ లోపల ఇంకా ఒక చిన్న బ్లాక్ బాక్స్ ఉంది. దాంట్లో మనకి చార్జర్ కేబుల్ వచ్చింది. అండ్ ఇంకో పఫ్ వచ్చిందనమాట. లైక్ 2 పఫ్స్ ఇచ్చిర్రు. సో, ఈ మైక్రోఫోన్‌లో 3 లెవెల్స్ ఆఫ్ నాయిస్ రిడక్షన్ ఉంటది. రివర్బ్ మోడ్ కూడా ఉంటది. అండ్ మ్యూట్ ఆప్షన్ కూడా ఉంటదన్నమాట. ఛార్జింగ్ ఒక్కసారి పెట్టుకుంటే 6 అవర్స్ వరకు యూజ్ చేయొచ్చు. అండ్లో బ్యాటరీ అయినప్పుడు మనకి మైక్ దగ్గర రెడ్ లైట్ ఎవ్రీ 10 సెకండ్స్‌కి బ్లింక్ అవుతూ ఉంటది. అప్పుడు మనకు అర్థమైపోతది ఛార్జింగ్లో ఉందని. సో, అప్పుడు మనం ఛార్జింగ్ పెట్టుకుంటున్నాం కదా! ఛార్జింగ్ పెట్టినప్పుడు రెడ్ లైట్ అన్నది స్టడీ ఉంటదన్నమాట. ఫుల్ చార్జ్ అయిపోయిన తర్వాత రెడ్ లైట్ అన్నది ఆఫ్ అయిపోతది. సో, అప్పుడు ఛార్జింగ్ అన్నది కంప్లీట్ అయిందని మనం అర్థం చేసుకోవాలి. సో, చాలా ఈజీ టు యూజ్ అండ్ చాలా ఈజీగా కనెక్ట్ చేసుకోవచ్చు అనమాట ఫోన్‌కి. సో, బట్ Oppo, Vivo, Realme ఈ మొబైల్స్ ఉన్న వాళ్ళు మాత్రం కంపల్సరీ ఫోన్లో సెట్టింగ్స్లో ఓటీజీ ఆన్ చేసుకోవాలన్నమాట. అది ఎట్లా ఆన్ చేసుకోవాలో కూడా నేను చూపిస్తాను. ఫోన్కి రిసీవర్ కనెక్ట్ చేసిన తర్వాత మైక్ యొక్క స్విచ్కి కూడా ఆన్ చేసి ఫోన్ యొక్క సెట్టింగ్స్లోకి వెళ్ళి ఓటీజీ అని టైప్ చేయాలి సెర్చ్లో. అప్పుడు ఓటీజీ కనెక్షన్ ఉంటుంది కదా, అది ఆన్ చేసేసేయాలి. అంతే, ఇప్పుడు మైక్ అన్నది కనెక్ట్ అయిపోయింది అనమాట. సో ఇంకా వాయిస్ ఓవర్ ఎలా ఇస్తామో, మనము ఏ యాప్లో అయితే ఎడిట్ చేస్తున్నామో ఆ యాప్లోకి వెళ్ళేసి ఆడియో ఆప్షన్ మీద క్లిక్ చేసి రికార్డ్ అని చెప్పి మనం మైక్ పట్టుకొని మాట్లాడితే రికార్డ్ అయిపోతుంది.
సో ఇప్పుడు వాయిస్ టెస్ట్ చేద్దామన్నమాట. నేను ఇంకా మైక్ కనెక్ట్ చేయలేదు ఫోన్కి, నార్మల్గా ఫోన్ తోటే మాట్లాడుతున్నాను అనమాట, ఫోన్ స్పీకరే అనమాట. సో ఇప్పుడు నార్మల్గా మాట్లాడుతున్న దానికి మైక్ కనెక్ట్ చేసిన తర్వాత వాయిస్ క్వాలిటీ ఎలా వస్తుంది ఏంటి అన్నది మనం టెస్ట్ చేద్దాము.
సో ఇప్పుడైతే నేను డైరెక్ట్ ఫ్యాన్ కింద ఉన్నాను అనమాట, మైక్ కనెక్ట్ చెయ్యలేదు ఇంకా. నేను నార్మల్గా ఫోన్ ఆడియో తోటి, ఫోన్ స్పీకర్ తోటే మాట్లాడుతున్నాను. డైరెక్ట్ ఫ్యాన్ కిందనే ఉన్నాను. నా వాయిస్ ఎలా వస్తుందో చూడండి మీరే. చూడండి, ఫ్యాన్ రన్నింగ్లో ఉంది. సో ఫ్యాన్ కిందనే ఉన్నాను అనమాట నేను ఇప్పుడు. సో వాయిస్ అన్నది ఇలా ఉంటుందన్నమాట నార్మల్గా ఫోన్తో అయితే, వితౌట్ మైక్ అయితే. మైక్ లేకుండా ఇట్లా ఫోన్ తోటే మాట్లాడాలి అంటే ఫ్యాన్ సౌండ్ కంపల్సరీ వస్తుంది. అండ్ గట్టిగా కూడా మాట్లాడాలి, వాయిస్ కొంచెం రేజ్ చేసి లౌడ్గా మాట్లాడాలి, అప్పుడు కూడా కొంచెం నాయిస్ అన్నది వినిపిస్తూనే ఉంటుంది. ఇప్పుడైతే ఫోన్కి మైక్ కనెక్ట్ చేసి ఫ్యాన్ కిందనే ఉండి ఎలా వస్తుందో వాయిస్ అన్నది చూద్దాం. ఓకే,
ఇప్పుడు నేను మైక్ కనెక్ట్ చేశాను అనమాట. సో అందుకే గ్రీన్ లైట్ వస్తుంది, కనిపిస్తుందా మీకు? మైక్ కనెక్ట్ చేశాను అనమాట. ఇప్పుడు ఇది దీంట్లో 3 levels of noise reduction ఉంటుంది అని చెప్పాను కదా. సో నేను ఇంకా ఫ్యాన్ కిందనే ఉన్నాను. So first level of noise reduction. Hello people, నమస్తే, welcome back to my channel SindhuRaj official. So first లెవెల్లో కూడా ఫ్యాన్ సౌండ్ వినిపిస్తుంది, కాకపోతే కొంచెం వాయిస్ క్వాలిటీ కొంచెం పెరిగింది ఇంతకు ముందుతో కంపేర్ చేస్తే. అండ్ ఇప్పుడు second level of noise reduction చూద్దాం. సెకండ్ లెవెల్కి ఏంటంటే వెనకాల పవర్ బటన్ ఉంది కదా, అది 2 టైమ్స్ క్లిక్ చేయాలన్నమాట. అప్పుడు ముందు లైట్ 2 టైమ్స్ బ్లింక్ అవుతుంది. సో ఇప్పుడు చూద్దాం. ఇప్పుడు ఇది second level of noise reduction. Hello people, నమస్తే. సో ఫస్ట్ లెవెల్తో కంపేర్ చేస్తే సెకండ్ లెవెల్ కొంచెం బెటర్ అని అనిపిస్తుంది కదా. అండ్ ఇప్పుడు థర్డ్ లెవెల్ టెస్ట్ చేద్దాం. థర్డ్ లెవెల్ కోసం ఇది వెనకాల పవర్ బటన్ 3 టైమ్స్ క్లిక్ చేయాలన్నమాట. అప్పుడు ముందు లైట్ 3 టైమ్స్ బ్లింక్ అవుతుంది. సో చూడండి, కనిపిస్తుంది, 1 2 3. నేను ఇంకా ఫ్యాన్ కిందనే ఉన్నాను. అండ్ ఇది third level of noise reduction. So ఇప్పుడు వాయిస్ ఎలా వస్తుంది అన్నది చూద్దాం. హలో పీపుల్, నమస్తే, welcome back to my channel SindhuRaj official. అంటే వాయిస్ ఎలా వస్తుంది టెస్టింగ్ కోసం నేను ఇట్లా 3 టైమ్స్ చెప్పాను అనమాట ఈ మాట. చూద్దాం ఇప్పుడు ఈ థర్డ్ లెవెల్ వాయిస్ ఎలా వస్తుందో చూద్దాం. సో చాలా బెటర్ అని నా ఒపీనియన్ అనమాట. నార్మల్ ఫోన్లో కంటే ఫస్ట్ లెవెల్ కంటే సెకండ్ థర్డ్ లెవెల్ చాలా బెటర్. అండ్ థర్డ్ లెవెల్లో ఎప్పుడు పెట్టుకొని మాట్లాడితే ఇంకా నాయిస్ అన్నది అసలు రాదు. సో నేను ఫ్యాన్ ఇంకా ఎక్కువలో ఉందన్నమాట, 5 నెంబర్లో ఉంది, ఎక్కువ ఫ్యాన్ పెట్టి టెస్ట్ చేశాను ఇది. సో
ఇదనమాట ఈ మైక్ యొక్క రివ్యూ. ఈ Grenaro wireless మైక్‌ని నేను చాలా తక్కువ కాస్ట్‌కి తీసుకున్నాను. అది కూడా ఎప్పుడంటే ఫ్లిప్‌కార్ట్ బిగ్ బిలియన్ డేస్ అప్పుడు తీసుకున్నాననమాట. అప్పుడు నాకు అరౌండ్ 680 అలా పడిందనమాట. బిలో 700 అనమాట. ఇప్పుడు కూడా అటు ఇటుగానే ఉంటది రేట్. ఒక 100, 200 అటు ఇటుగా ఉంటది. నేను కూడా యూట్యూబ్ బిగినర్‌ని. యాస్ ఎ బిగినర్‌గా మనందరం ఏం ఆలోచిస్తాం? యూట్యూబ్‌లో స్టార్టింగ్ స్టార్టింగే ఇన్వెస్ట్ చేయడం కరెక్టా? కాదా? మనీ పెట్టడం కరెక్టా? కాదా? అని ఆలోచిస్తాం. యాస్ ఎ బిగినర్‌గా మన వీడియోస్‌కి కొంచెం రీచ్ రావాలి అనంటే కొన్ని బేసిక్ ఐటెమ్స్ అయితే యూట్యూబ్‌కి కంపల్సరీ తీసుకోవాలి అని నాకనిపించింది. సో, దాంట్లో ఇంకొకరి హెల్ప్ లేకుండా ఉండాలి అంటే ఫస్ట్ మన వీడియోస్ మనం తీసుకోవాలి అనంటే ఒక చిన్న ట్రైపాడ్ అనేది కంపల్సరీ అని అనిపించి అది లో బడ్జెట్‌లోనే నేను తీసుకున్నాననమాట. అండ్ సెకండ్ వచ్చేసి ఈ మైక్ అని చెప్పాను కదా! ఇది కూడా అండర్ 700 తీసుకున్నాను. అండ్ the best mic అని చెప్పొచ్చు యూట్యూబ్ బిగినర్స్‌కి. ఇన్ని డేస్ నేను ఫోన్‌లోనే వాయిస్ ఓవర్ ఇచ్చేదాన్ని. ఫోన్‌లో వాయిస్ ఓవర్ కూడా ఆడియో క్వాలిటీ బానే వచ్చేది. బట్ నాయిస్ రిడక్షన్ అన్నది తగ్గదనమాట ఆ ఫోన్‌లో. సో, ఇంకా నాకు మా పిల్లలతో టీవీ సౌండ్ పెడుతూ ఉంటారు. ఫ్యాన్ తగ్గించుకొని ఒక రూమ్‌లో సైలెంట్‌గా ఉండి మాట్లాడాలనమాట. అది నాకు కొంచెం కష్టం అనిపించింది. అందుకని చెప్పి కొంచెం లో బడ్జెట్‌లో ఏదైనా మంచి మైక్ ఉంటే బావుంటది అని చెప్పి చాలా వెతికాననమాట. చాలా యూట్యూబ్ వీడియోసే చూసాను నేను. ఇంకా చాలా మందిని కనుక్కొని లో బడ్జెట్‌లోనే తీసుకోవాలి, the best తీసుకోవాలి అని అనిపించి నేను ఇది తీసుకున్నాను. I hope ఈ వీడియో మీకు యూస్‌ఫుల్ అవుతుందనే కోరుకుంటున్నాను. ఈ వీడియో గనుక మీకు యూస్‌ఫుల్ అవుతుంది అని అనిపిస్తే please do like, share and subscribe to my channel. And me support and encouragement నాకు చాలా ఇంపార్టెంట్. మీరు సపోర్ట్ చేస్తే నేను ఇంకా ఇలాంటి మంచి మంచి వీడియోస్ మీ ముందుకు తీసుకొస్తాను. Thank you for watching. మళ్ళీ ఇంకో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. Until then stay tune, take care, bye.